హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే తెల్ల చేపలు లేవు, కొర్రమీను చేపలు తీసుకురావడానికి అయితే పోతానా. తక్కువనే పడ్డాయట, ఫోన్ చేసిన ఓ పదిహేను కిలోలు ఏం పడ్డాయట. ఎవరికైనా కావాలంటే మాత్రం నెంబర్ పెడతా, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. గది తమ్ముడిది అమ్మ బొమ్మల వల్లే ఈ వర్షాలు పడి సరి సరిగా పడతలే, కానీ వర్షాలు పడకపోతే మంచిగా ఉండు అసలు. తక్కువనే పడ్డాయి అటు పడ్డాయి. పడితే
పూణే బొమ్మల.
ఈ భూమే లడ్డు ఉన్నాయమ్మా మన వాటికంటే, నాటు బొమ్మల కంటే ఆ భూమిలు అయితే ఒక్కొక్కటి ఐదు కిలో ఆరు కిలోలు ఉన్నాయి.
అవే లడ్డుగా ఉంటాయి. అవి అల్క అవి అల్కగా ఉంటాయి. బరువు
మళ్ళీ వెయిట్ కూడా తక్కువ ఉన్నది,
రేట్ తక్కువ.
ముక్క కూడా మంచిగా ఉంటుంది.
పిల్లలు కూడా.
ఇలా ఒక ఆయనకు మొత్తం చిన్న చిన్న పిల్లలు పడ్డాయి, ఐదు ఆరు పడ్డాయి గంత గంత. వీటి కూడా ఇద్దిరా
వచ్చింది ఒకటి.
ఏరా ఏ గింత జల్ది వస్తారా చాలే.
ఆ,
తెల్ల.
ఏం లేదు.
అదే దీంట్లో తీసి కొన్ని ఏది అలా గుద్దుకొని గుద్దుకొని అయింది పైకి చూపి, అది జాలీలా గుద్దుకునేసరికి ఇట్లా అయింది.
ఇదా దీనికి ఒక
ఫ్రెండ్స్ నా బైక్ స్టార్ట్ అవుతలేదు, ఇక అమ్మ చేపలన్నీ ప్యాకింగ్ చేస్తుంది. ఇంకా బొమ్మలు చూడండి ఫ్రెండ్స్, మంచి మంచిగా ఉన్నాయి. నా నెంబర్ పెడతా, ఫోన్ చేయర్రి. మా స్టేషన్ ఘన్పూర్, వరంగల్ డిస్టిక్. పాత అయితే వరంగల్ డిస్టిక్, ఇప్పుడైతే జనగాం డిస్టిక్ అయింది. నెంబర్ పెడతా, ఎవరికైనా చేపలు కావాలంటే కాల్ చేయండి. ఇటుకెళ్ళి వచ్చేవి ఉంటే గన్పూర్నే ఉంటా, మీరు చెప్తే ముందే తీసి కట్ చేసి పెట్టమనే పెడతా. ఇవన్నీ నాకు బొమ్మలుగా ఇక చూడు, గట్టిగా ఉంటాయి, మళ్ళా లూజ్ లూజ్ అస్సలే ఉండవు. దాన పెట్టి పెంచిన అయితే అస్సలే కాదు. నేను దాన పెట్టి పెంచి తెస్తే నేను మాత్రం కన్ఫర్మ్ వీడియోలో చెప్పేస్తా ముందే. నేను మ్యాక్సిమం అయితే తేను నైంటీ నైన్ పర్సెంట్. ఏమన్నా అట్లా మిస్టేక్ అయితే వస్తే మాత్రం నేను వీడియోలో చెప్పేస్తా.
ఆటో మాట్లాడినా, నేను చెప్పిన ఆటో తీసుకోవాలని ఒకటి, దానికి టైం పట్టేట్టున్నది. నా బైక్ ఖరాబ్ అయింది. అమ్మని దించొద్దామంటే దారం కడతావా? రాజు ఇట్రారా, డబ్బా తీసుకోవద్దుగా, ఆ డబ్బాలో పెట్టు. ఇంకోటి ఉండే కదా డబ్బా, ఏది ఈ డబ్బా తీసుకోదా? ఆడున్నాయా?
అది ఇది రెండు.
ఓకే. ఇక మా తమ్ముడు ఇక ఇవాళ చేపలు పడతా అంటే టీలో పెట్టుకొని చూస్తాను. పాండవుల గుంజేరు ఎట్లా ఎగురుతాను చూడు చేపలు. ఆటో వచ్చిందా? ఏరా ఆటో.